నమస్కారం అండి, నా పేరు రసూల్. మాది నంద్యాల జిల్లా మహానంది మండలం. మేము వచ్చేసి ఒక యాభై పొట్టేళ్ళు పెట్టామండి. దానికోసమని ఒక ఐదు వెరైటీలు gaddi నాటుకున్నాము. దాంట్లో వచ్చేసి మల్బరీ నాటాము, hedge lucerne నాటాము, ఇంకా వచ్చేసి avisa నాటాము, ఇంకా ఈ సూపర్ నాపియర్ నాటామండి. దాంట్లో వచ్చేసి డైలీ సూపర్ నాపియర్తో పాటే ఇవి కూడా కలుపుకొని మేము చాపింగ్ చేసి పొట్టేళ్ళకి వేస్తున్నాము. దానివలన ఇప్పుడు చాలామంది చున్ని, కంది చున్ని కానీ శనగ చున్ని కానీ కూడా వేస్తారు. వాటితో పాటే ఇది కూడా వేస్తే గ్రోత్ ఎక్కువ వస్తుందని మా ఆలోచన. అందుకనే మేము ఈ ఐదు ఐదు రకాలు సాగు చేయడం జరుగుతుంది. దానివలన గ్రోత్ కూడా బాగుంది మా పొట్టేళ్ళ గ్రోత్. ఇవి వచ్చేసి లెగ్గిన్, నాన్ లెగ్గిన్ ఉన్నాయి కదా, దానికి తగ్గట్టుగానే మేము ఈ పంటలు వేసుకోవడం జరిగింది. రెండు కలిపి సమపాలలో చాపింగ్ చేసి మేము పొట్టేళ్ళకు అందిస్తున్నామండి.
అంటే ఇది ఐదు వెరైటీలు ఏం వెరైటీలు చెప్పండి సార్?
ఇప్పుడు వచ్చేసి సూపర్ నాపియర్ ఉందండి మా దగ్గర, hedge lucerne ఉంది, సూపర్ నాపియర్ పెట్టాము, hedge lucerne పెట్టాము, ఇంకా avisa పెట్టాము, మల్బరీ పెట్టామండి. ఫామ్ పెట్టే ఒక ఫైవ్ మంత్స్ ముందర ఇవన్నీ నాటుకుంటే మనకు ఫామ్లోకి పొట్టేలు వచ్చే సమయానికి మనకు మేపు అనేది రెడీగా ఉంటుందండి. ఇప్పుడు మేము వచ్చేసి మల్బరీ పెట్టాము, hedge lucerne పెట్టాము, ఇంకా avisa పెట్టాము, ఇంకా వచ్చేసి సూపర్ నాపియర్ పెట్టాము. దాని అవన్నీ డైలీ సూపర్ నాపియర్ ఒక ఏడు కట్టలు అనుకోండి, మూడు కట్టలు వచ్చేసి hedge lucerne వేస్తాము. ఈవినింగ్ వచ్చేసి hedge lucerne వేయము. సూపర్ నాపియర్తో పాటే avisa కొంచెం. మేము వచ్చేసి స్టాల్ ఫీడ్ విధానంలోనే పొట్టేలను పెంచుతున్నాము. ఉదయము ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కటింగ్ తీసి వేస్తామండి. మేము చాపింగ్ చేసి పొట్టేళ్ళకి వేస్తాము.
ఉదయం
ఉదయం వచ్చేసి సూపర్ నాపియర్, hedge lucerne రెండు కలిపి కలిపి మిక్సింగ్ చేసి వేస్తాము. ఈవినింగ్ వచ్చేసి సూపర్ నాపియర్, మల్బరీ అవి రెండు కలిపి వేస్తాము. ఇంకా వచ్చేసి ఈ ఈ మా మల్బరీ కూడా చాపింగ్ చేసి వేస్తామండి దాంట్లోనే.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి దానికి?
దీనివల్ల ఉపయోగాలు వచ్చేసి పొట్టేలు అనేది బాగా గ్రోత్ వస్తుంది, హెవీ వెయిట్ వస్తుంది. ఇప్పుడు లెగ్గిన్ నాన్ లెగ్గిన్ అంటున్నాము కదా, లెగ్గిన్ ఒకటే ఇస్తే పొట్టేలు లావు కాదండి. దానికి సమపాలలో ఈ పప్పు జాతివి కూడా కలిపిస్తేనే గ్రోత్ వస్తుంది. దానికనేసి మేము ఈ ఐదు వెరైటీలు వేసుకోవడం జరిగింది.
అన్ని రకాల విటమిన్స్, మినరల్స్ అన్నీ వస్తాయి.
అన్ని రకాల మినరల్స్, విటమిన్స్ ఎదుగుదలకు.
తొందరగా ఎదుగుదల అనేది పిల్లల గ్రోత్ పరంగా మరి
ఇప్పుడు వచ్చేసి మా ఏరియాలో ఉన్నారండి రైతులు ఉన్నారు, కానీ ఒక వెరైటీ మాత్రమే వేసుకుంటారు. మేము అట్లా కాదు, అన్ని సమపాలలో అందిస్తే మంచి గ్రోత్తో పాటు వెయిట్ వస్తాయి, ప్లస్ పుట్ట పుట్టే పిల్లలు కూడా బాగా హెల్తీగా ఉంటాయి. దానికని దానికోసమనే మేము ఈ ఐదు రకాలు వేయడం జరిగింది.
అదే అన్నిటికీ విటమిన్స్, మినరల్స్ వస్తాం వల్ల రోగాలు కూడా రాకుండా ఉంటాయి.
అన్నిటికీ అన్నిటికీ విటమిన్స్, మినరల్స్ బాగా అందుతాయనే ఉద్దేశంతోనే మేము ఈ ఐదు రకాలు వేయడం జరిగిందండి.
అయితే సంవత్సరం పొడుగాతో కటింగ్ చేసుకుంటానే ఉంటా. చెప్పండి, ఎన్ని ఎన్ని కటింగ్ చేసుకుంటారు, ఎంత దిగుబడి వస్తుంది చెప్పండి.
సంవత్సరం పొడవునా వచ్చేసి మాకు కటింగ్ చే ఒక సైడ్ నుంచి కటింగ్ చేసుకుంటూ పోతుంటే మళ్ళీ ఇంకో సైడ్ నుంచి మాకైతే కోతకు వస్తుంది. hedge lucerne కానీ avisa కానీ ప్రతి పైరు వచ్చేసి మాకు కటింగ్ చేసుకుంటూ పోతుంటే మళ్ళీ మాకు వచ్చేస్తుందండి. ఎరు ఎరువులు వేసి నీళ్లు పెట్టేస్తే మాకు కోత అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఈ వెరైటీస్ వేసుకుంటే దానివలన ఉపయోగాలు ఎక్కువ ఉంటాయండి. లేదు ఒకటి రెండు వేసుకుంటే దానివలన అయితే ఏం ఉపయోగాలు ఉండవు. ఇట్లా ఎవరైనా కొత్తగా ఫారం పెట్టాలనుకునే వాళ్ళు ఇట్లా మీకు వీలైనన్ని వెరైటీస్ వేసుకుంటే దాన్ని బట్టి గ్రోతింగ్ అనేది బాగుంటుంది.
వీటితో పాటు ఇంకా ఎటువంటి దానాలు పెడుతున్నారు మీరు చెప్పండి.
మేము వచ్చేసి మొక్కజొన్న, మేము వచ్చేసి ఈ గ్రాస్తో పాటు మొక్కజొన్న, వేరుశనగ చెక్క, తవుడు వేస్తామండి. ఆ మూడు కలిపి మిక్స్ చేసి సమపాలలో కలిపి వేస్తాం మేము. రోజు ఈవినింగ్ పూట మాత్రమే వేస్తాము. దానివలన కూడా మాకు గ్రోత్ బాగుంది. ఈ ఐదు రకాల గడ్డితో పాటే ఆ దానా వేయడం జరుగుతుంది రోజు సాయంత్రం పూట.